హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే గుడ్ల షేర్లు అంటారు, మాకెళ్ళైతే వీటిని నక్కెర్లు అంటారు. ఈ కోడి తొక్కలు షాప్ అతను ఇచ్చాడు, వీటిని చూసుకొని ఫ్రై చేసుకోమని. వీటిని అయితే మన తెలంగాణ స్టైల్లో నల్లకూర వండుకుందాం. నల్లకూర ఎట్లా చేసుకుంటాం ప్రాసెసింగ్ మొత్తం మీకు చెప్తాను. ఓకే, ముందుగా మనం గ్యాస్ స్టవ్ అయితే వెలిగించుకొని తపాలు అయితే పెట్టుకున్నాం. ఈ తపాలు పెట్టుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. ఇవి నల్లకూరకి అయితే బాగా టేస్ట్కి అయితే బాగుంటుంది సార్. అలాగే పార్టీలకి, బ్యాచిలర్ పార్టీస్కి అయితే మామూలుగా ఉండదు. మనం చేసుకునే పద్ధతిలో మంచిగా చేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదు టేస్ట్ నల్లకూర. ఆ ప్రాసెసింగ్ ఇవాళ మీకు చూపిస్తున్నా. చాలా టేస్టీగా మాల్ మసాలాతోటి మన తెలంగాణ స్టైల్లో ఈ నల్లకూర వండుకుందాం. ఈ గుడ్ల షీర్లు ఎన్ని గుడ్లు ఉన్నాయో చూడండి. ఈ ఉడకడంలో మంచి ఫుల్ ప్రాసెసింగ్ అవుతుంది, ఒక 10 నిమిషాలు అయిపోతాయి. ఓకే, ఇది ఇప్పుడు మంచిగా బాగా ఉడికినాయి చూడండి. గుడ్లు కూడా మొత్తం క్లియర్గా ఒక పెంకు చెట్టుకు వచ్చినాయి. ఆ తొక్కలు కూడా మంచిగా బాగా మెత్తగా అయిపోయినాయి. శుభ్రంగా అన్నీ సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని బాగా క్లీన్ చేసుకొని తర్వాత మనం ప్రాసెసింగ్ అయితే మనం చూసుకుందాం. ఓకే, ఇవైతే మనం శుభ్రంగా క్లియర్ చేసేసుకున్నాం, క్లీన్గా అయిపోయినాయి. చూడండి ఎంత ఫ్రెష్గా అయినాయో, మొత్తం నీట్గా అయిపోయినాయి. మంచినీళ్ళతోటి, కైన్ల నీళ్ళతో మంచిగా నాలుగు కడుక్కున్నాం మనం. కాబట్టి దీన్ని మనం ఫ్రై ఎలా చేసుకోవాలో దీని ప్రాసెసింగ్ ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. అలాగే నా వీడియో ఫస్ట్ వీడియో పెడుతున్నా, మీకు నచ్చితే మంచి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గ్యాస్ అయితే మనం ఆన్ చేసేసుకున్నాం. మన మీద మనం కళాయి పెట్టుకున్నాం. నూనె వేసుకోవాలి. ఇది మనం నల్లకూర వండుకుంటున్నాం కాబట్టి కొద్దిగా నూనె కొద్దిగా ఎక్కువే ఉండాలన్నమాట. మనకు కొద్దిగా నూనె ఎక్కువ ఉంటే మనకి ఉడికే విధానంలో కొద్దిగా చాలా బాగా వస్తుంది. ఇంకొంచెం ఉంది, అది కూడా పోసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నూనె అయితే బాగా వేడైంది. దీంతో పాటు మనం ముందు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఈ మగ్గుతున్న ఉల్లిపాయలోనే మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా చీలికలుగా తీసుకొని ఒక మూడు ఒకసారి బాగా ఇలా తిప్పుకొని వేసుకోవాలి. వీటిని కూడా బాగా మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఒక 50% అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి కూడా బాగా మగ్గింది. దీంట్లోనే మనం ఇవి బాగా మనం ఫ్రెష్ చేసుకున్న నక్కిర్లు, కోడితోళ్ళు, చేరుగుడ్లు ఇవి కూడా మొత్తం మనం ఇందులో వేసుకోవాలి.
వీటిని మనం బాగా మేడ్ చేసుకోవాలి, కలుపుకోవాలా. మనం ఇట్లా బాగా మనం వీటిని మంచిగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా నూనె బాగా మొత్తం కలిసిపోయేలాగా బాగా ఇట్లా మనం వీటిని కలుపుకోవాలా. ఈ గుడ్ల చీరలు అండి, నకిర్లు అండి, ఇలా చూస్తుంటేనే తమ్ము తెస్తుంది. అయ్యో పడిపోయింది. ఈ బాగా మగ్గిన దాంట్లోని ఒక చెంచా నర ఉప్పు, స్పూన్ పసుపు లేదా 2 స్పూన్లన్నర కారం పొడి. ఈ నల్లకూర అండి చాలా ఈజీ, ఎమ్మటైపోతుంది ఒక 10 నిమిషాల్లో. మనకి చికెన్ కానీ మటన్ కానీ ఇలాంటి మనకి వెరైటీ కూరలు మనకి నల్లకూరలాగా వండుకోవాలనుకుంటే ఎక్కువసేపు పట్టదు మనకి. అన్నీ ఫ్రెష్ అయిన తర్వాత నూనెలు వేసి అందులో ఈ మసాలాలన్నీ ఒకసారి వేసేసి ఇలా మొత్తం కలుపుకొని కొద్దిగా ఉడికిన తర్వాత మసాలాలన్నీ మొత్తం ముక్కలకు పెట్టిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా ఉడకనించి నూనె తేలేంత వరకు తీస్తే అదే మనకి నల్లకూర అయిపోతుంది. ఇవండి బ్యాచిలర్స్కి, సింగిల్గా ఉండే వాళ్ళకి చాలా ఈజీగా అవుతుంది ఫ్రెష్గా. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుందాం. మూత తీసేసుకొని బాగా ఉప్పు కారం పట్టిన ఈ తోళ్ళు, కోడి తోళ్ళకి, గుడ్లకి, ఈ చికెన్ పీసెస్ మొత్తం అన్నిటికి కూడా బాగా ఇలా కలుపుకొని ఇప్పుడు అసలైన ప్రాసెసింగ్ ఉంటుందండి. ఎక్కువ ఏం కాదు, ఒక 2 నిమిషాలు కారం ఉప్పు పడితే చాలు. ఇప్పుడు నేను ఈ చెంబు తీసుకున్నాను. ఈ చెంబుతోటి ఈ మోతాదులో సగం కప్పున్నర అయితే సరిపోతుంది. గ్లాసు అయితే 2 గ్లాసులు సరిపోతాయి. నేను తెచ్చింది అయితే 1 కిలోనండి. ఇవన్నీ ఈ కోడి తొక్కలు కానీ, నక్కిర్లు కానీ, ఈ గుడ్ల చీరలు కానీ ఇలా బాగా కలుపుకొని చూడండి ఎలా ఎంత మంచి నీట్గా ఫ్రెష్గా పచ్చిమిర్చి, కారం పొడి, మసాలాలతో ఎంత సూపర్గా మ్యారినేట్ అయినాయో. ఇప్పుడు వీటిని మనం హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఉడుకుతుందో చూడండి అవి వాటర్లో బాగా. ఈ దగ్గరికి వచ్చేదాకా కొంచెం ఆగాల్సిందే మనం. అవి నూనె తేలాలి, ఆ తర్వాత దీని టేస్ట్ ఉంటుంది. నా సామి రంగా మామూలుగా ఉండదు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పూర్తిగా అయితే మనకి నల్లకూర అయింది. అమ్మ ఒకసారి మూతి ఇవి చూసుకోండి ఎలా అయిపోయిందో ఫ్రై. చూసారు కదా, మనం ఎంత చక్కగా నీట్గా మంచిగా కారం కారంగా ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి ఇప్పుడు ఒకసారి. ఇప్పుడైతే మనం కొద్దిగా అంత కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకో తల్లి. ఓకే, ఆహా ఎంత కలర్ఫుల్గా పడుతుంది చూడండి, ఎంత సూపర్గా ఉందో. ఒక్కసారి కలుపుకోము ఇదంతా మొత్తం. ఇప్పుడు ఇది కలుపుకున్నది మనం శుభ్రంగా మంచిగా కలుపుకున్నది మొత్తం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఒక ప్లేట్లోకి గుడ్లు అమ్మా. అసలు ఈ నక్కిర్లు వేస్తున్నాం, నక్కిర్లు. హాయ్ ఫ్రెండ్స్, వీటిని మేము నక్కిర్లు అంటాం. మరి మీరు ఏమంటారు? గుడ్ల షేర్ అంటారా లేకపోతే చిన్న కోడిగుడ్లు అంటారా? నాకైతే తెలియట్లేదు. ఒకవేళ మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇప్పుడు మనం ఇప్పుడైతే మనం ఇందాక అనుకున్నది కోడి నక్కిర్లు, చిన్న గుడ్లు, షేరు గుడ్లు అని మీరు ఏమంటారు నాకైతే అదైతే రెడీ అయిపోయింది. పూర్తిగా మనం ఫ్రై చేసి నల్ల కూర చేసుకున్నాం. ఒకసారి చూపించండి వస్తుందండి. మనం ఇలా పాట చేసుకున్నాం దీంతో. మీరు చూడండి ఎంత బాగా అయిందో. దీంతో పాటు మనం ఉల్లిపాయ నిమ్మకాయ కూడా వేసుకున్నాం. దాంతో పాటు ఒక స్ప్రైట్, ఒక థమ్స్అప్ కూడా ఓకే అయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చూసి మీకు చెప్తాను. ఓకే, ఇది ఫ్రెండ్స్, ఇది గుడ్డు, ఇది చిన్న గుడ్లు. మరి మీరు ఏమంటారు నాకైతే తెలీదు. దీంతో పాటు ఇంకా కొద్దిగా ఉల్లిపాయ కూడా. బాగుంది ఫ్రెండ్స్, సూపరు.